నేను ఎన్నికల సమయంలో పదే పదే మీటింగ్ లో మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు చెప్పాను అందులో నేను ప్రధానంగా చెప్పింది ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైంది వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా విధ్వంసానికి గురైనాయి ఒక పక్క అమరావతి పోలవరం అమరావతిని మూడు రాజధానులని మూడు ముక్కలాటాడి ఫైనల్ గా ఏదీ లేకుండా అమరావతిని సర్వనాశనం చేశారు భ్రష్టు పట్టించారు పోలవరం ఆంధ్రప్రదేశ్ కు ఒక లైఫ్ లైన్ జీవనాడి అలాంటి అమరావతి పూర్తిగా అంటే పోలవరాన్ని గోదావరిలో కల్పేశారు ఎవరికి అంతో పట్టినటువంటి విషాదం అది ఈ విధంగా ఒక్కొట్టి కాకుండా ఎవరికి ఫ్రీడమ్ లేకుండా రాష్ట్రానికి రావాలన్నా ఈ రాష్ట్రంలో పుట్టిన వాళ్ళు భయపడే పరిస్థితికి వచ్చారు ఈ రాష్ట్రంలో పుట్టి ఇక్కడ ఇండస్ట్రీ పెట్టాలి అని పెట్టిన వాళ్ళు వేరే రాష్ట్రాలకు పారిపోయే పరిస్థితికి వచ్చి తరిమేసే పరిస్థితికి వచ్చారు ఇలాంటి సోమని సంఘటనలైన అవన్నీ పోవడం లేదు ప్రజలకు ఒక్కసారి గుర్తు చేస్తున్నాం స్వర్ణాంధ్రప్రదేశ్ టూ జీరో ఫోర్ సెవెన్ దీనికి మేము ఇచ్చింది రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ ఎకానమీ యుఎస్ డాలర్స్ నలభై రెండు వేల డాలర్లు ఇన్కమ్ అది మా గోల్ ఇప్పుడు మూడు వేల వంద డాలర్లు పరకాపిటల్ ఇన్కమ్ ఆన్ టుడే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కి ఇది నలభై ఆరు నలభై ఏడు కంతా నలభై రెండు వేలు పెంచాలి ఎట్లా పెంచుతారు అని మీరు అనుకున్నప్పుడు ఇక్కడ ఫిగర్స్ ఇచ్చారు మీరు గుర్తుపెట్టుకోవాలి ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ గ్రోత్ ఉంటే జిఎస్డి ఐదు లక్షలు అవుతుంది ట్రిలియన్ లో పాయింట్ సిక్స్ టూ పర్ క్యాపిటల్ ఇన్కమ్ పదమూడు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై ఐదు అవుతుంది ఏడు పాయింట్ ఐదు గ్రో అయితే పదమూడు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై ఐదు అవుతుంది పర క్యాపిటల్ ఇన్కమ్ డాలర్స్ పది వేల మూడు వందల ఎనభై నాలుగు అవుతుంది అదే పది పర్సెంట్ గ్రో అయితే నూట ముప్పై లక్షల కోట్లు జిఎస్టి పే అవుతుంది అదే మరిగా ట్రిలియన్ లో వన్ పాయింట్ జీరో త్రీ అవుతుంది పర క్యాపిటల్ ఇన్కం ఇరవై ఒక్క లక్షల ఎనభై ఆరు వేల తొమ్మిది వందల ఐదు అవుతుంది ఇది డాలర్స్ లో పది లాస్ట్ ఇక్కడే కోట్ల రూపాయలు జిఎస్టిపి వస్తుంది ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది ట్రిలియన్ యుఎస్ డాలర్స్ వస్తుంది ముప్పై ఐదు లక్షల ఎనభై ఐదు వేల నాలుగు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు దీని పరకా ఇరవై ఐదు వేల రెండు వందల ముప్పై రెండు లాస్ట్ టైం మేము గ్రో అయింది పదమూడు పాయింట్ ఐదు దీనికంటే ఎక్కువ పదమూడు పాయింట్ ఐదు కంటే నుంచి దీనికంటే ఎక్కువ ఉంటాం దీనికి దీనికి డిఫరెన్స్ ఇది తర్వాత వచ్చిన గవర్నమెంట్ వల్ల ఇరవై ఒక లక్షల ఎనభై ఆరు వేలకు తగ్గింది మేముంటే ఇది వస్తుంది వాళ్ళుంటే ఇది వచ్చింది ఇప్పుడు నేను ప్లాన్ చేసి పదహైదు పర్సెంట్ పదైదు పర్సెంట్ అయితే మూడు వందల యాభై ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి అంటే టూ పాయింట్ సెవెన్ ఫోర్ ట్రిలియన్ డాలర్స్ దీన్ని కూడా ఎక్ అవుతాం పదవి కానీ కంటిన్యూ చేయగలిగింది పర క్యాపిటల్ ఇన్కమ్ యాభై ఎనిమిది లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు నలభై ఆరు నలభై ఏడుకు తలసరి ఆదాయం యాభై ఎనిమిది లక్షల పద్నాలుగు వేల మూడు వందల పదహారు ఈరోజు తలసరి ఆదాయం రెండు లక్షల అరవై ఎనిమిది వేలు రెండు లక్షల అరవై ఎనిమిది వేలు యాభై ఎనిమిది లక్షలు అవుతుంది ఇది గ్రోగా కలిగితే అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం యాభై వేల డాలర్లు అమెరికాలో ఉండే తెలుగు వాళ్ళ ఆదాయం లక్ష ఇరవై వేల డాలర్లు అది కంపెనీ అంత కూడా లేము మనం అంటే ఇక్కడ పుట్టిన వాడు అక్కడికి వెళ్తానే డబ్బులు సంపాదించే పరిస్థితికి వచ్చాడు ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తే సస్టైనబిలిటీ ఎట్ వస్తుందో ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు